రామాయణం అనేది భారతీయులకు కేవలం ఓ పురాణం మాత్రమే కాదు, అదొక ఎమోషన్. చెప్పే తీరులో చెప్తే ఎన్నిసార్లైనా చూస్తారు ఆడియన్స్. తేడాగా చూపిస్తే ఫలితం కూడా అంతే దారుణంగా ఉంటుంది. మరి ఇప్పుడు నితేష్ తివారీ రామాయణం ఎలా ఉండబోతుంది? ఎన్ని భాగాలుగా రాబోతుంది? ఇన్నేళ్లు ఒకే సినిమాకు డేట్స్ ఇస్తారా?
రామాయణ మహాభారతాలు కేవలం ఇతిహాసాలు మాత్రమే కాదు, మన సంప్రదాయాలకు పెట్టని కోట. అందుకే ఆ మైథలాజికల్ వండర్స్ తెరకెక్కించేందుకు దర్శకులు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. తాజాగా దంగల్ ఫేమ్ నితీష్ తివారీ కూడా దాదాపు 800 కోట్లతో రామాయణం తెరకెక్కిస్తున్నారు. Ranbir Kapoor, సాయి పల్లవి ఇందులో సీతారాములుగా నటిస్తున్నారు. మార్చ్లోనే రామాయణం షూటింగ్ మొదలైంది. ఇప్పటికే రణబీర్, సాయి పల్లవిపై కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు దర్శకుడు నితీష్. వాటి ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ సినిమాని 3 భాగాలుగా ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు. ఫస్ట్ పార్ట్లో
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సీతారాముల స్వయంవరం, సెకండ్ పార్ట్లో వనవాసం, సీతా అపహరణ, మూడో భాగంలో రామ రావణ యుద్ధం చూపించబోతున్నారని తెలుస్తోంది. 2027లో రామాయణం విడుదలయ్యేలా కనిపిస్తోంది. ప్లానింగ్ అంతా బాగానే ఉంది కానీ రణబీర్, సాయి పల్లవితో పాటు యష్ ఈ సినిమాకు 3 ఏళ్ల పాటు డేట్స్ ఇస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. యష్ ప్రస్తుతం టాక్సిక్ సినిమా చేస్తున్నారు. సాయి పల్లవికి ఇతర కమిట్మెంట్స్ ఉన్నాయి. మరి వాటన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుని రామాయణం కోసం 3 ఏళ్లు కేటాయిస్తారా అనేది చూడాలి.